నమస్కారం. నాలుగు దశాబ్దాల నాటి నా భావాలు నా జ్ఞాపకాలే. నా జ్ఞాపకాల ఈ శీర్షికలో అక్షరాల భావాల అంతరంగాల్ని కొన్ని పంచుకుంటూ, అక్షర భావనలు ఆ అంతరంగాల్ని కొన్ని కొన్ని మాటల్లో సారంగా చెప్పడం చాలా కష్టమే. కవి ఆత్మపరిచయంగా చెప్పడం మరీ కష్టం. సాహిత్య ప్రభావం, కవిత్వ ప్రభావం నాపై పిఠాపురంలో పుట్టడం వల్లనో, వేదుల వంశంలో నేత్రావధాని, వ్యాకరణ పాండిత్య పిఠాపురం ఆస్థాన కవి, అభినవ దూర్వాసులు వేదుల సూర్యనారాయణ సోమయాజి మనవడిగాను, గణపతి శాస్త్రి ద్వితీయ కుమారుడిగాను అవడం వల్ల అయ్యానని అనుకోలేదు. ఎవరికి అలా పరిచయంగా నేను అవనూ లేదు ముందుగా. ఎందుకంటే డెబ్భై రెండులో నా కవిత తొలిగా భారతిలో అచ్చైనప్పుడు, ఆ తరువాత చందమామలో డెబ్భై మూడులో తొలి కథ అచ్చైన, సామాజిక ప్రేమ కథలు యువలోను డెబ్భై నాలుగులో, తర్వాత విజయలోను, ఇలాగా వరుసగా తర్వాత ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి పత్రిక ఇలాగా అన్నిట్లో వచ్చిన స్వాతి అన్నిట్లో ప్రచురితమైన నా పేరు శిరీష అని కలం పేరు, దానికి యాభై రెండేళ్ళు అంటే అర్ధ శతాబ్ది పైగా ఉంది. అది నేను పెట్టుకున్నట్టు మా నాన్నగారికే తెలియదు రచనలు అచ్చులో పడేంత వరకు. కనుక నేను నేనుగానే పరిచయం అన్నటువంటిది కాస్త ఆత్మ గౌరవాన్ని నిలుపుకుంటూ నా ఉనికిని చాటుకుంటూ చెప్పుకోవడానికి అంతే తప్ప అహంభావంతో కాదు. కాస్త సాహిత్యంపై మమకారంతో సమాజంపై ఆ హితంగా మనం ముందుకు కదలాలనేటువంటి ఒక దృక్పథాన్ని ముందుకు నడిపించడంతోనే వచ్చింది. అందరితో పాటు పిఠాపురంలో నెలలా వెన్నెల ఆ సభల్లోనే నేను శిరీష్ అని తెలిసింది. ఆ తర్వాత నా జీవన ప్రవృత్తుల్లో నటన, ఇటు సాహిత్యం, సారస్వతాలకి పెద్దపీట వేసింది కూడా పిఠాపురం అయినా, ఆ తర్వాత భద్రాచలంలో చిన్నప్పుడు, తర్వాత అనపర్తిలో నాన్నగారు ఉన్నప్పుడు అక్కడ, రాజమండ్రిలో, నిజామాబాదులో ఇలాగ విశిష్టంగా నా కోసం ఈ సారస్వత విశేషం అంతా కూడా ఆ మజిలీ కాకినాడలో ఎక్కువ జరిగితే నంద్యాలలో కూడా మధ్యలో, అంతేకాకుండా ఇందూరు అంటే నిజామాబాద్లోను ఇలా ఎన్నో మైలురాళ్ళు దాటుకుని, ముఖ్యంగా నిజామాబాదులో ఆ ఎనిమిదేళ్ళు మాత్రమే ఉన్న లయన్స్ కార్యదర్శిగాను, ఇటు జన విజ్ఞాన వేదిక కార్యదర్శిగాను, సాంస్కృతిక సమాఖ్య కార్యదర్శిగా ఎన్నెన్నో విశిష్ట సభలు, ఇందూరు హిందీ సమితి ఉపాధ్యక్షుడిగాను, వినియోగదారుల ఉద్యమం స్ఫూర్తిగాను, పాత్రికేయ పర్వంగాను, రచనలోను సభా నిర్వహణలోను ఇలా ఎన్నో, అక్కడ కాలమిస్టుగా కూడా ఎంతో విశిష్టంగా అందరికీ సుపరిచితమై, చెప్పాలంటే బీజే విజయ్ రైటర్గా అక్కడి నుంచి తన విశిష్టంగా గవర్నర్ పురస్కారం అందుకోవడం, అంతేకాకుండా Sahitya Vachaspati central Hindi direct human resource వారు అందుకోవడం, ఇలా ఎన్నెన్నో విశిష్టమైనటువంటివి అక్కడే జరగడం ఒక నిజామాబాదు నా విజయ పరంపరలో, నా జీవన ప్రస్థానంలో చాలా ముఖ్యమైనది చెప్పచ్చు. తర్వాత విజయవాడలో ఆ విధంగా సాహిత్య విశిష్టతగా కృష్ణా జిల్లాకి అక్కడ నిజామాబాదు చరిత్ర రాయడం, నిజామాబాద్ ఇన్ నట్షెల్ అని ఇంగ్లీష్లో రేడియో స్టేషన్ పెట్టినప్పుడు చరిత్ర రాయడం ఒక ఒక కలికితురా అయితే, ఇక్కడ కృష్ణా జిల్లాలో ఉత్తమ కవిగా కృష్ణా పుష్కరాలప్పుడు పన్నెండు మంది మధ్య అందులోనూ వావిలాల గోపాలకృష్ణ గారు స్వాతంత్ర యోధుడిగా ఆయన, అలాగే కూచిపూడి నృత్యానికి ఒక శిఖరాయమానమైనటువంటి వేదాంత సత్యనారాయణ శర్మ గారు, వారిద్దరి మధ్య ఒక పన్నెండు మంది దాంట్లో నన్ను కవిగా, ఉత్తమ కవిగా కృష్ణా జిల్లా నుంచి పురస్కారం అందుకోవడం ఎంతో విశిష్టమైనటువంటి ఒక అనిర్వచనీయ అనుభూతి అని చెప్పచ్చు. అలాంటి సాహిత్య ప్రస్థానంలోని మైలురాళ్ళు ఎన్నెన్ని చెప్పగలం. అయితే ఒక విషయం మటుకు చెప్పచ్చు, కాకినాడలో సాంస్కృతిక సమాఖ్య కార్యదర్శిగా ఎన్నో రాష్ట్ర స్థాయి సభలు, ఎన్నెన్నో రాష్ట్రాల పర్యటన, ఒక మినీ కవితా ఉద్యమానికి కదిలించడం, ఎన్నెన్నో విశిష్ట సభల్ని నిర్వహించడం, తూర్పుగోదావరి జిల్లా రచయితల కవుల దర్శిని తొలిగా ప్రచురించినటువంటి ఆ ఘనత కానీ, ఇంకా ఎన్నో సంపాదకీయమైనటువంటి వాటిని, అంతేకాకుండా ఈ వేదగాయత్రి వాణి పత్రికకి సంపాదకుడిగా కానీ, హెల్త్ టాక్ ఒక పాతికేళ్ల దగ్గర దగ్గరగా వస్తున్నటువంటి హెల్త్ టాక్ ఎడిటర్గా కానీ, ఈ విధంగా ఒక రకమైనటువంటి మైలురాయి అయితే, ముఖ్యంగా కదలిక, ఇంకా జర్నలిజంలో పాత్రత, ఇవన్నీ కూడా అనిర్వచనీయమైనటువంటి అనుభవాలే. అర్ధశతం పైగా ఈ కావ్యకర్తగా ఉన్నటువంటి విశిష్టంలో నా అర్ధశతాబ్ది పైగా సాహిత్య ప్రస్థానంలో నిజామాబాద్ పర్వం విశేషమైందని చెప్పవచ్చు. నిజంగానే ఆ విశిష్టతలో నాలుగు దశాబ్దాల కిందటి భావాలతోటి ఆపాత మధుర కావ్యం ఇటీవలే ఒక ఆపాత మధురంగా దొరకడం తవ్విపోతల్లో విత్తనం కాపీలాగా యుగమురళి అన్నటువంటి కవితా సంపుటి. ఆ యుగమురళి కవితా సంపుటి నిజంగానే అది ఒక విశిష్టమైనటువంటిదని చెప్పచ్చు. నాది ఐదో నాలుగో ఐదోదో మొదటిది మేఘాలకు రాగాలైతే రెండోది రెండోది అది అయితే మూడోది అర్ధరాత్రి అరుణోదయం మినీ కవితలు నూట పది మినీ కవితలు, అది శ్రీశ్రీ గారి ముందు మాట, తర్వాత శ్రీశ్రీ గారికి అంకితం ఇవ్వడం, ఇలాంటి విశిష్టం అయిన తర్వాత ఈ యుగమురళి చెప్పాలంటే ఒక వ్యక్తిగత కళల్లోంచి ఒక సమాజగతమైనటువంటి నిజాల్ని ప్రతిష్టాత్మకంగా ప్రతిబింబించినటువంటి ఒక విశిష్టమైన నా అంతరంగ కవితాపేటిక యుగమురళి అని చెప్పచ్చు. ఆ కవితా రవళిని నాలుగు దశాబ్దాల కిందటి నాటి ఆ యుగమురళిలో విశ్వరూపం అనే కవిత అది ప్రయోజనకరంగా విషయాల్ని స్పష్టంగా చేస్తూ నా దృక్పథంకి దగ్గర అయ్యిందని ప్రశంసలు పొందింది డాక్టర్ అద్దేపల్లి నుంచి మురళీగానంగా ఆ ముందు మాట రాస్తూ. అటువంటి ఆ సంపుటి తర్వాత విశిష్టంగా ఎన్నొచ్చినా ఇప్పటికి యాభై ఒక్క కావ్యాలు పైగా కావ్యకర్తనైనా, ఎన్నో విశిష్ట సభల సభా సవ్యసాచిగా కార్యకర్తనైనా ఆ యుగమురళి ప్రత్యేకత ఎందుకంటే యుగకవి డాక్టర్ శేషేంద్ర శర్మ చేత ఆవిష్కరింపబడ్డం. అంతేకాదు ఆ నిజామాబాదులో ఎన్నో విశిష్ట పురస్కార సత్కారాలు అందుకోవడం ఇలా ఎప్పటికీ చిరస్మరణీయమైనటువంటిది. డాక్టర్ దాశరథి, రావూరి భరద్వాజులు కూడా నీ యొక్క అభినందనలు అందుకోవడం నిజామాబాద్లో. అంతేకాకుండా తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఈ మూడిట్లో కూడా ఆ త్రిభాషా కవిగా ఎన్నో గౌరవ సత్కారాలు అందుకోవడం ఇదంతా కూడా ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతే. ముఖ్యంగా ఈ యుగమురళిలో ఒక కవిత చెప్పాలంటే అది విశ్వరూపం. తపస్సులో తమస్సు నుండి తరువుగా ఫలిత రసాలందించే చిరుబీజం తపన కవిత. కఠిన శిలలపై కారుణ్య రూపామృతం పోసి చరిత్ర శిల్పాలకు జన్మనిచ్చే గాథలు వినిపిస్తూ ఉలి నైపుణ్యం కవిత. బడబానలం బాధ వినిపించి అలల అలజడిలోంచి ఎన్నో గాథలు వినిపిస్తూ కడలి స్వరచాలనం, కెరటాల కరచాలనం కవిత. కాంతిరేఖల రాగాలు పలికించే కోటి కిరణాల సూర్య శౌర్యం కవిత. అమావాస్య వేదంలోనూ ఇలాగా ఆమని పున్నమిల వెన్నెల పలకరింపు కవిత్వం అంటూ చెప్తూనే, ముఖ్యంగా విశ్వరూపంలో నిద్రపోయే నల్లటి బొగ్గు కణికను ఎర్రగా ప్రజ్వరిల్లజేసే అగ్నికణం కవిత అన్నటువంటి ఆ విశిష్టమైనటువంటి ఒక ప్రయోగాలతోటి ఉన్నటువంటి ఆ కవిత ప్రశాంత పఠనానికి, అలాగే పూల పొదరిళ్ళ యొక్క విశిష్టత కనుక దాన్ని ఎప్పటికీ చిరస్మరణీయంగా చేర్చుకుంటూ సుఖం భవతి, శుభం భవతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష.